పాకిస్తాన్‌తో యుద్ధం, హైదరాబాద్లో మిస్ వరల్డ్, టీఆర్ఎస్కి టికెట్, కాంగ్రెస్కి మేకప్. దేశం మొత్తం యుద్ధ వేడితో రగిలిపోతుంటే ట్యాంకుల గొడ్డుగోళ్ల నడుమ వేరే ప్రపంచాన్ని నిర్మించాలన్న ఆలోచన ఎవరిది? మిస్ వరల్డ్ పోటీలను హైదరాబాద్లో నిర్వహించాలని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇప్పుడు భారీ దుమారాన్ని రేపుతోంది. జవాన్లు సరిహద్దుల్లో రక్తాన్ని పోస్తుంటే ఇక్కడ ర్యాంప్ వాక్. దేశమంతటా జాతీయ భద్రతపై తీవ్ర చర్చ జరుగుతుంటే హైదరాబాద్లో మాత్రం గ్లామర్, లైట్ల హంగామా కొనసాగుతోంది. ఇది తట్టుకోలేనిదిగా మారిపోతోంది. కేంద్రం పాకిస్తాన్పై సర్జికల్ స్ట్రైక్ చేపట్టిన రోజునే ఈ కార్యక్రమాన్ని ప్రకటించడం, దీని వెనుక ఎలాంటి రాజకీయ ఎజెండా దాగుంది? కాంగ్రెస్ ప్రభుత్వంపై బీజేపీ మండిపాటు. బీజేపీ నేతలు ఈ వ్యవహారంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. దేశం కోసం ప్రాణాలు అర్పిస్తున్న సైనికుల ఆత్మను బాధించేలా ఇది ఒక నరకమైన నిర్ణయం అంటూ విమర్శిస్తున్నారు. మిస్ వరల్డ్ పోటీలను రద్దు చేయాలని, లేకపోతే ఉద్యమానికి సిద్ధమవ్వాలని హెచ్చరిస్తున్నారు. సివిల్ సొసైటీ, వేటర్లను, ఫైర్ మాజీ జవాన్లు కూడా ప్రభుత్వంపై గట్టిగా విమర్శలు చేస్తున్నారు. దేశ భద్రతకు మొదట ప్రాధాన్యం ఇవ్వకుండా అంతర్జాతీయ అందాల పోటీలపై శ్రద్ధ చూపడం దేశభక్తికి మచ్చలాంటిది అని వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. దీనిని కాంగ్రెస్ సమర్థించుకుంటుంది. ప్రపంచానికి శాంతి సందేశమని అంటోంది. ఇదంతా మధ్య తెలంగాణ సీఎం వ్యాఖ్యలు మరింత చర్చనీయాంశంగా మారాయి. మిస్ వరల్డ్ పోటీలు శాంతి, ఐక్యతకు సంకేతమని, హైదరాబాదును గ్లోబల్ హబ్గా మార్చే దిశగా మేము చేసే ప్రయత్నమని ఆయన చెప్పడం ఇప్పుడు సోషల్ మీడియాకి ట్రోల్స్గా మారిపోయాయి. గ్లామర్ డిప్లొమసీ లేదా ప్రజల మోసం, ఈ నిర్ణయం వెనుక ఉన్న వ్యూహమేంటో అర్థం కావడం లేదు. జాతీయతపై మోహాలు మాయగా మాట్లాడే నాయకులు అంతర్జాతీయ దృష్టిని ఆకర్షించాలనే పేరుతో దేశ ప్రయోజనాలు పక్కన పెట్టడం ఎంతవరకు సమంజసం? ఈ యుద్ధకాలంలో మిస్ వరల్డ్ పోటీల నిర్వహణ దేశ గౌరవానికి తాకట్టు వేయడమేనా? ఇది హైదరాబాద్ను గ్లోబల్ స్టేజ్పై పెట్టే ప్రయత్నమా, లేక శాసనసభ ఎన్నికల్లో గ్లామర్తో ఓట్లమయమా?